శ్రీవారి బ్రహ్మోత్సవాలు oct నాలుగు నుంచి oct పన్నెండు దాకా తొమ్మిది రోజులు జరగబోతున్నాయి. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల దాకా, రాత్రి వాహన సేవలు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా జరుగుతాయి. ఈ కార్యక్రమంలో ముఖ్యమైనది ఐదో రోజు జరిగే గరుడ వాహన సేవ. ఆ రోజు ఎక్కువగా భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. ఆ రోజు మాత్రం ఆరున్నర నుంచి పదకొండు గంటల దాకా ఈ కార్యక్రమం అనేది జరుపుతాము. పదహారు వాహనాల్లో భక్తులకు స్వామివారు దర్శనమిస్తారు. అలాగే నాలుగవ తారీఖున ముఖ్యమంత్రి గారు వస్త్రాలని సమర్పించడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాల్లో రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే ప్రత్యేక దర్శనాలు రద్దు చేయడం జరిగింది. విఐపి బ్రేక్ దర్శనాలు కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే ఎస్సిడి టోకెన్స్ బ్రహ్మోత్సవాల సందర్భంగా లక్ష ముప్పై రెండు వేల టోకెన్లు ఇవ్వడం జరిగింది. సర్వదర్శనం టోకెన్లు డైలీ ఇచ్చే టోకెన్లు ఇరవై నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది. అంగ ప్రదక్షిణ టోకెన్లు కూడా రద్దు చేయడం జరిగింది.